ఆంధ్రప్రదేశ్కు వాయుగుండం ముప్పు తొలగిపోతుందని ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇంతలోనే మరో ముప్పు ఏపీని వెంటాడుతుంది. రాష్ట్రంలో మళ్లీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నెల ఐదు, ఆరు తేదీల్లో బంగాళాఖాతంలోని ఉత్తర అండమాన్ ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. కోస్తా ఆంధ్ర తీరాన్ని ఆనుకుని ఎడమనున్న అల్పపీడన ప్రభావంతో ఏపీలో మళ్లీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. ఒకవేళ బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం మెల్లగా బలపడి తుఫానుగా మారి విశాఖపట్నం, ఒడిశా దిశగా ప్రయాణించి తీరం దాటే అవకాశం ఉన్నట్లు మరో అంచనా వేస్తున్నారు. బుధవారం లోపు ఈ అల్పపీడనంపై పూర్తిగా క్లారిటీ వస్తుందంటున్నారు. ఈ అల్పపీడన ప్రభావంతో ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో కోస్తాలోని పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడా మాత్రం భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ నెల ఏడున ఉమ్మడి తూర్పు గోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయంటున్నారు. వాయుగుండం ప్రభావం నుంచి ఇంకా పూర్తిగా తేరుకోకముందో మరో అల్పపీడనం ఇప్పుడు అందరినీ టెన్షన్ పెడుతోంది. అంతేకాదు, రాజస్థాన్లోని జైసల్మేర్ నుంచి విదర్భ, తెలంగాణ మీదుగా మచిలీపట్నం వరకు ఋతుపవన ద్రోణి ఆవరించి ఉన్నట్లు మరో అంచనా ఉంది. అలాగే బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం మహారాష్ట్రలోని తూర్పు విదర్భ, తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతోంది. ఈ వాయుగుండం రాబోయే పన్నెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తీర ప్రాంతంలో అల్పపీడనంగా బలహీనపడనుందని తెలిపింది వాతావరణ శాఖ. ఇక ఈ ప్రభావంతో ఏపీలో రాబోయే ఐదు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని చెబుతున్నారు. వచ్చే రెండు మూడు రోజుల్లో కృష్ణానదికి వరద ప్రభావం మళ్లీ పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. అల్పపీడన ద్రోణి ప్రభావంతో మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో వానలు పడుతున్నాయి. ఇప్పటికే కృష్ణా పరివాహక ప్రాంతంలో ప్రాజెక్టులన్నీ కూడా నిండిపోవడంతో వచ్చిన నీటిని వచ్చినట్లు దిగువకు విడుదల చేయాల్సిన పరిస్థితి ఉంది. దీంతో శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతలకు వరద నీరు పెరుగుతుందని ఓ అంచనా ఉంది. ప్రస్తుతం ఉన్న వరద మంగళ బుధవారాల్లో మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద కాస్త తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం బ్యారేజీ దగ్గర తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా క్యూసెక్ల వరద నీరు ఉన్నట్లుగా అధికారులు చెబుతున్నారు. ఇవాళ మరికొంత వరద నీరు తగ్గే ఛాన్స్ ఉందని అంటున్నారు.